మారు మనస్సు అందులో కూడా మళ్ళా విభాగాలు ఉన్నాయి. జీవార్థమైన మారు మనసు ఉంది, రక్షణార్థమైన మారు మనసు ఉంది. సింపుల్గా చెప్పాలంటే లోకములో ఉన్న వాళ్ళు పొందాల్సిన మారు మనసు ఉంది, అలాగే రక్షణలోనికి వచ్చిన వాళ్ళు పొందాల్సిన మారు మనసు కూడా ఉంది. మారు మనసు అనగానే ఒకే టైపు కాదు. లోకంలో ఉన్నవాళ్ళు ఆ లోక సంబంధమైన వాటిని విసర్జించి, ఆ వ్యసనాలను అలవాట్లను వాళ్ళు గతంలో ఫాలో అయినటువంటి మార్గాన్ని విసర్జించి మారు మనసు పొంది క్రీస్తు వైపు తిరగాలి. ఇది వాళ్లకు ప్రకటింపబడిన మారు మనసు. Praise the lord. అలా పొంది ప్రభువులోనికి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళా రోజు పొందాల్సిన మారు మనసు ఉంది, అనుదిన మారు మనస్సు. మనం లోకంలో ఒకప్పుడు విగ్రహారాధికులంగా పాపంలో, శాపంలో, దుర్వ్యసనాల్లో, దురలవాట్లలో, తప్పుడు జీవిత విధానంలో గతంలో బతికాం. ప్రభు మనల్ని దర్శించిన తర్వాత ఆ లైఫ్ కరెక్ట్ కాదు అని దాన్ని వదిలిపెట్టేసి క్రీస్తులోకి వచ్చాం. అంటే అది మారు మనసు పొందాం. ఆ విషయంలో మారు మనసు పొంది ప్రభులోకి వచ్చాం. ప్రభులోకి వచ్చినాక మళ్ళా మారు మనసు ఏంది? మారు మనసు పొందే కదా రక్షణలోకి వచ్చాం. బాప్తిస్మం పొందకముందే మారు మనసు పొంది బాప్తిస్మం పొందాం. మళ్ళా బాప్తిస్మం పొందినాక మారు మనసు ఏంది? బాప్తిసం పొందినాక మారు మనసు ఏంటంటే, బాప్తిస్మము మనం పొంది ఉన్నప్పటికీ మన శరీరం ఇంకా సంపూర్తిగా విమోచింపబడలేదు గనుక మనలో కొంతవరకు శరీర కార్యాలు అనేవి జరుగుతూ ఉంటాయి. అర్థమైందా? శరీర కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ శరీర కార్యాల విషయంలో దేవుడు మనల్ని ఎప్పటికప్పుడు తన వాక్యం ద్వారా, తన పరిశుద్ధాత్మ ద్వారా హెచ్చరిస్తాడు. ఇదిగో ఫలానా విషయంలో నువ్వు పొరపాటుగా ఉన్నావు, ఫలానా విషయంలో నువ్వు కొంచెం పొరపాటుగా మాట్లాడావు, పొరపాటుగా ప్రవర్తించావు, పొరపాటుగా వ్యవహరించావు, పరిశుద్ధులకు అది తగింది కాదు. నా రక్తము చేత నిన్ను కడిగి పరిశుద్ధపరిచింది ఇలాంటి పనికిమాలిన పనులు చేయటానికి కాదు. నువ్వు నా బిడ్డగా అందుకు తగిన జీవితాన్ని నువ్వు కలిగి ఉండాలి, జాగ్రత్త అని దేవుని వాక్యం అలాగే పరిశుద్ధాత్మ మనల్ని హెచ్చరించడం అనేది జరుగుతుంది. ఏ పొరపాటైనా మన నుండి జరిగితే, ఇప్పుడు బాప్తీసం పొందిన తర్వాత ఏ తప్పులు మన నుండి జరగవని ఎవరన్నా గ్యారంటీ ఇస్తారా? చిన్నదో పెద్దదో, మాట ద్వారా, క్రియ ద్వారా, చూపు ద్వారా, తలంపు ద్వారా, నడకలోనో పడకలోనో ఎక్కడో చోట ఏదో ఒక పొరపాటు చిన్నదో పెద్దదో జరుగుతుండొచ్చు. అయితే దాని విషయంలో దేవుడు మనల్ని గద్దించినప్పుడు మన మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలి.
ఆఖరికి మనలో ఉన్న ప్రేమ తగ్గినా కూడా దేవుడు ఊరుకోడు. సహోదర ప్రేమ తగ్గినా ఊరుకోడు, దేవుని అందలి ప్రేమ తగ్గినా దేవుడు ఊరుకోడు. హెచ్చరిస్తాడు. నీ కష్టమును, నీ సహనమును, నీ క్రియలను నేను ఎరుగుదును. ఆయనను మొదట నీకుండిన ప్రేమ నీవు వదలితివని నీ మీద తప్పు ఒకటి మోపవలసి ఉన్నది. కాబట్టి నీవు మారు మనసు పొంది ఏ స్థితిలో నుండి నీవు పడితివో జ్ఞాపకం చేసుకుని ఆ మొదటి క్రియలను మళ్ళా చేయమని ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో ఎఫెసులోనున్న సంఘపు దూతకు మారు మనసు పొందమని రాస్తాడు. ఏమంటే లోకంలో ఉన్నప్పుడు మనం పొందే మారు మనసు ఒకటి ఉంది. రక్షణలోనికి వచ్చిన తర్వాత కూడా మనం పొందాల్సిన మారు మనసు ఉంది. దేవుని కృప వల్ల కొన్ని మార్పులు వచ్చినాయి మనలో, కానీ ఇంకా కొన్ని విషయాల్లో మార్పులు రాలా. ఏ ఏ విషయాల్లో మన బలహీనతలు ఉన్నాయో, ఏ ఏ విషయాల్లో మనం ఇంకా పూర్తిగా చేంజ్ కాలేదో ఆ విషయాల్లో దేవుడు నిరంతరం మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు తన ఆత్మ ద్వారాను మరియు వాక్యం ద్వారా. అలా హెచ్చరించినప్పుడు ఆ హెచ్చరికకు మనం లోబడితేమా ధన్యులం. ఏ విషయాన్ని గూర్చి హెచ్చరిస్తాడంటే ఆఖరికి మనలో ప్రేమ తగ్గినా హెచ్చరిస్తాడంట. ఇప్పుడు నోరు జారి ఒక తప్పుడు మాట మాట్లాడావమ్మా నువ్వు. క్రీస్తులోకి రాకముందు ఇంత పెద్ద మాట మాట్లాడినా నీకు ఫీలింగ్ ఉండదు. క్రీస్తులోకి రాకముందు ఇంతంత పెద్ద మాటలు మాట్లాడినా నీకు ఫీలింగ్ ఉండదు. ఎందుకంటే నీ మనస్సాక్షి చచ్చి ఉంది అప్పుడు. అది అపవిత్రం అయిపోయింది. అది సరైన జడ్జిమెంట్ నీకు చేయటం లేదు. కాబట్టి పెద్ద పెద్ద మాటలు జారి కూడా ఏముందిలే అనుకుంటావు, అందరూ మాట్లాడేగా నేను మాట్లాడింది అనుకుంటావు. కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తం చేత నువ్వు కడగబడ్డావో, మారు మనసు పొంది బాప్తిస్మం పొందావో, నీ మనస్సాక్షి శుద్ధి చేయబడింది. ఇప్పుడు గతంలో ఉన్నదానికి రివర్స్ మైండ్ వచ్చింది నీకు. ఒకప్పుడు ఇంతంత చేసి కూడా అది ఇంతే కదా అనుకుంటావు. ఏది మీరు చూపించండి, నేనేం చెప్పానో. ఇప్పుడు నేనేం చెప్పానో మీరు కొంచెం మీరు చూపించండి, సైగ చేసి చెప్పండి. ఇంతంత చేసి కూడా ఆ ఇంతే కదా అనుకున్నావు గతంలో. కానీ ఇప్పుడు క్రీస్తు రక్తము చేత నీ మనస్సాక్షి శుద్ధీకరణ పొందింది. ఇప్పుడు నీ మైండ్ మారింది. ఇప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? నువ్వు ఇంత చేసినా ఇంతలాగా కనపడిద్ది అది. దీన్ని ఎంతమంది ఒప్పుకుంటారు? నిజంగా నువ్వు కడగబడితే, నిజంగా నువ్వు క్రీస్తు రక్తం చేత విమోచింపబడితే, నిజంగా నువ్వు శుద్ధీకరణ పొందితే ఖచ్చితంగా ఈ లక్షణం నీలో ఉంటది.